ఈరోజు ఒక అద్భుతమైన అవార్డుని ప్రదానం చేస్తున్నాం. ఎవరికో తెలుసా? భూమికి బెత్తడోడు, హైందవులకు బిత్తరేసేవాడు, మాటలకు నత్తోడు, నపంసకుల గొంతోడు, క్యారెక్టర్లో కామాంధుడు, ఆఫీసునే బారు షాపుగా వ్యభిచార గృహంగా మార్చుకున్నవాడు, తనకు సంబంధించి తనకు సపోర్ట్ చేసే వాళ్ళందరూ లేడీస్ని బైపాసుల దగ్గర, టోల్గేట్ల దగ్గర దిండు దుప్పటి పరుపు తీసుకొని ఆ మలిపోలో మలిపోలో మలిపోలని లారీలోల్ని, ట్రాక్టర్ వాళ్ళని, ఆటో వాళ్ళని, కారులోని ఆపి మరీ ఆ కుర్చీని మడత పెట్టించుకుంటున్నవాడు, నపంసకుల గొంతోడు, social media beggar, water boy, tyre బళ్ళకి ఇసుగు కొట్టుకొని వంటలు కొట్టుకొని బ్రతికినోడు వాడే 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 నపంసకుల కరుణాకర్. ఈరోజు వీడికి బ్రోకర్ రత్న అవార్డు ఇస్తున్నాం. చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం. కంగ్రాచులేషన్ బ్రోకర్ రత్న కరుణాకర్. వీడికి మరొక దొంగ తోడయ్యాడు. ఇతను కూడా మంచి బిరుదులు ఇచ్చాం. ఎవరో తెలుసా? కన్న కూతుర్నే కులం అనే పేరుతో గొంతు కోసినోడు, నమ్మిన సంఘాన్ని తడిగుడ్డతో గొంతు కోసినోడు, భర్త లేని వాళ్ళకి భర్త అయినోడు, కామాంధుడు, పాస్టర్ ముసుగులో సిద్ధాంతాలు చూస్తూ రాద్ధాంతాలు చేస్తూ జ్యోతిష్యాలు చెబుతున్నా చీటింగోడు, ధనార్జనే దెయ్యంగా దెయ్యం పట్టినోడు, తన కుటుంబాన్ని దేవుళ్ళ కట్టుకోలేనివాడు, అవసరాల కొరకు దేవుని వాడుకొని తనను నమ్మిన వాడినే లక్షల రూపాయలు మోసం చేసినోడు, తనను చేరదీసి నెల నెల ఆర్థికంగా సహాయం చేసే ఫెలోషిప్పులకి వెన్నుపోటు పొడిచినోడు వీడే దొంగ పాస్టర్ ఎలీషా అనబడే అలియా సత్యబాబుకి ఈరోజు జ్యోతిష్య చీటింగ్ రత్న అవార్డును ప్రదానం చేసినామా. వారు ఇప్పుడు ఈ బ్రోకర్ రత్నగాడు, ఈ చీటింగ్ రత్నగాడు వారి యొక్క ప్రోమో వీడియోలో మాట్లాడిన మాటలకు కౌంటర్గా ఒక పాస్టర్ గారితో ఏమన్నాడు తెలిసి, బ్రోకర్ రత్నగాడు కరుణాకర్ గాడు శివశక్తి అనే మతోన్మాద సంస్థ నేను మాట్లాడిన పూర్తి వీడియోని పెట్టకుండా ముక్కలు ముక్కలుగా కట్ చేసి వాళ్ళకు అనుకూలమైనవి పెట్టుకున్నారు అని చెప్పాడు ఈ జ్యోతిష్య చీటింగ్ రత్నగాడు. ఒక్కసారి మీరే వినండి.
ఈరోజు ఒక స్పెషల్ డే.
ఆ దగ్గర మధ్య మధ్యలో కట్ చేసి అలా కావాల్సిన ముక్కలు పెట్టుకున్నారండి.
ఒక పాస్టర్ గారు వచ్చారు. ఈయన సుమారుగా ఒక 20 నుండి 25 సంవత్సరాల పాటు పాస్టర్గా బోధించారు.
అదండి.
2 చర్చిలు ఉన్నాయి, 500 మంది విశ్వాసులు ఉన్నారు. మరి వీటన్నింటినీ కూడా కాదనుకుని ఇదంతా అసత్యం అని తెలుసుకుని ఇప్పుడు హిందుత్వంలోకి వచ్చేసారు.
ఉన్నారండి. ఇప్పుడు అండి మనకు
నమస్తే పాస్టర్ గారు.
ఒక
నమస్కారం బైబిల్ రత్న కరుణాకర్ గారు.
మీకు కూడా బైబిల్ రాస్తున్నాను నేను.
ఎందుకన్నానంటే ఆ మాట,
15-16 ఉన్నారండి.
2005వ సంవత్సరం నుంచి నేను సేవకునిగా ఉండి అనేక చోట్ల సువార్త ప్రకటించేవాడిని.
నా ఫ్రెండ్షిప్ని నేను వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం అలా జరుగుతూ ఉందండి. అంతే అంతే తప్ప అప్పుడు అందులో అంతా చాలా వరకు మెడిసిన్ చేసి పెట్టారనమాట.
సువార్త అంటే ఎలాగంటే,
మీరు ఇలా వచ్చినప్పుడు ఇప్పుడు మీతో పాటు మీ కుటుంబం యొక్క జీవితాలను కూడా కొంత రిస్క్లో పెడుతున్నారు.
మాయా మరి మనిషిని అలాగ ఇంటర్వ్యూ చేసి
అంటే మీకు
అవునండి,
అలాగా చెయ్యొచ్చా మాయా?
భార్య పిల్లలు ఉన్నారు కదా.
ఉన్నారు. నా మనస్సాక్షి నువ్వు తప్పు చేస్తున్నావు, నీకు సత్యం తెలిసినప్పటికీ కూడా, నిజం తెలిసినప్పటికీ కూడా
వద్దులేండి, కేసు అయితే వద్దు, ఎందుకంటే కదా.
నేను గర్వాప్సి అవ్వకుండా ఉండడం కోసం చాలా ప్రయత్నాలు చేశారు మా వాళ్ళు.
నేను ఫోన్ చేసి ఏంటి బ్రదరు ఇలాగనేసి నేను అడుగుతాను.
ఇవేమో మీరు రాసినటువంటి బుక్స్.
అడిగి
ఇవి మా వాళ్ళకి ఎవరికి కూడా కనిపించకుండా దాసానండి, ఎందుకంటే చింపేస్తారని.
కాదంటే కనుక అప్పుడు నేను అయ్యగారితో చెప్తానండి, మీతో మాట్లాడతాను.
ఇదంతా నా సొంత రికార్డు అనమాట.
ఈ పాస్టర్ల వ్యవస్థ ఎలా పనిచేస్తుంది? ఇప్పుడు పాస్టర్ల ఫెలోషిప్లు అయ్యి కొన్ని ఉంటాయి కదా, మీరు కొన్ని ఫెలోషిప్లో ఏమైనా మెంబర్గా అట్లా ఉండడం ఏమైనా ఉందా?
అవునండి, అవునండి.
ఉన్నానండి, ఫెలోషిప్లో మెంబర్గా ఉన్నానండి.
అలాగేనండి అయ్యారు, అలాగే.
ఈ రికార్డు అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది కదా.
అవునండి,
సుగుణమ్మ, ఇన్ని సంవత్సరాల నుండి నువ్వు ఈ వ్యాధితో బాధపడుతున్నావు, ఏ వ్యాధో ఇతనికి ముందుగా తెలిసిపోయింది, మరి చెప్పింది కదా.
అవునండి అయ్యగారు అయ్యగారు 2 సంవత్సరాలు
మీ చర్చి పేరేంటి?
మా చర్చి పేరు ఇమ్మానుయేల్ చర్చి.
ఆ వివాహం కూడా అయ్యగారే చేశారు.
మీకు ఇన్కమ్ ఎంత వచ్చేది రెండు చర్చిల మీద?
నాకు జ్ఞానోదయం అయ్యింది కాబట్టి నేను అందులోకి వెళ్తున్నాను.
అలాగే అండి, అలాగే.
మరి ఇక నుంచి నేను మీకు ఈ అబద్ధాన్ని బోధించలేనని చెప్పి
అలాగేనండి, అలాగే. అలాగేనండి, అలాగేనండి, అలాగే.
అది దీన్ని చూడాలని పదే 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 చూసినటువంటి వీడియో అండి అది.
అలాగేనండి, అలాగేనండి.
ఇప్పుడు చాలా వీడియోల్లో చూస్తూ ఉంటాం కదా, పాస్టర్లు హిందూ దేవుళ్ళని దూషించడం కానీ, హిందుత్వాన్ని విమర్శించడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు.
అలాగేనండి, అలాగే. అలాగేనండి, అలాగే.
మరి మీరు పాస్టర్గా ఉన్నప్పుడు కూడా ఇలాంటివి జరిగాయా?
అలాగేనండి, అలాగే.
నెంబర్ 1 అండి.
మాయా వస్తారు మనకి నెక్స్ట్ ఆగస్ట్ నెలలోని మన సంస్థ మీటింగ్ వస్తారు, వద్దురు కానీ మీరు కలుతురు కానీ.
అందులో నేను మాడుగుల వెళ్ళానండి. అంటే మోదకొండమ్మ అనేటటువంటి దేవత అక్కడ ఉన్నది. ఆ దేవతను కూడా నేను దూషించానండి.
సరే మాయా.
ఏమని?
అయ్యారు.
కాకినాడలో మిమ్మల్ని బాగా గుర్తుపడతారా?
కాకినాడ, సామర్లకోట, రాజమండ్రి, జగ్గంపేట, ఏలేశ్వరం ఆ పరిసర ప్రాంతాలు ఇంచుమించు ఒక 150-200 గ్రామాల వరకు నన్ను గుర్తుపడతారు.
ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత మరి చాలామంది క్రైస్తవులు గగ్గోలు పెట్టి, లేకపోతే పాస్టర్లు అసలు ఏంది ఎట్లా జరిగింది, ఈయన ఏంది, అక్కడికి వెళ్ళటం ఏంది, మనం వెళ్ళి కూర్చుని మాట్లాడదాం, ఆయనకి ఆయన దెయ్యం పట్టిందా, సైతాన్ పట్టిందా అని ఏమన్నా ప్రయత్నాలు చేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉంటుంది. యుగానికి దేవుడు ఒక ఆయన్ని పంపిస్తూ ఉంటాడు. మిమ్మల్ని ఈ కలియుగంలో శివుడి కింద పంపించాడు బాబు అని.
విజయ్ కుమార్ తర్వాత విపి రెడ్డి డిబేట్ చూసారా?
మీ డిబేట్ చూడలేనటువంటి పాస్టర్లు ఎవరు ఉండరండి. ఎవరితో ఏ డిబేట్ చేస్తారో, ఎవరికి ఏ కౌంటర్ ఇస్తారో అన్నీ తెలిసింది. అంగీకరించడానికి చాలా పెద్ద మనసు కావాలండి.
సరే, ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత మీ భవిష్యత్తు ఎలా ఉండాలి, ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మీకు అసిస్టెంట్ పాస్టర్గా ఈ సంస్థలోనే పనిచేయాలనేటటువంటి ఉద్దేశం కలిగి ఉన్నాను.
మధ్య మధ్యలో కట్ చేసి అలా కావాల్సిన ముక్కలు పెట్టుకున్నారండి వాళ్ళు.
ఆహా.
అదండి అయ్యగారు.
అతనితో ఎలా ఇంటర్వ్యూ వెళ్ళారు మీరు? ఎంత ఎలా వెళ్ళగలిగారు మీరు?
అంటే అందులో కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారండి నాకు, ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో ఉన్నారండి.
ఆహా.
ఫ్రెండ్స్ అంటే ఇప్పుడు కాదండి, ఇది మాకు ఇంచుమించు ఒక 2015, 16 నుంచో ఉన్నారండి వాళ్ళు అందులో.
ఓహో.
అంటే ఆ ఫ్రెండ్షిప్ మీద నేను వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం అలా జరుగుతూ ఉందండి.
అచ్చా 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 అచ్చా.
అంతే అంతే తప్ప అప్పుడు అందులో అంతా చాలా వరకు ఎడిటింగ్ చేసి పెట్టారనమాట అండి.
ఓహోహో.
లేకపోతే ఇప్పుడు
మాయా మరి మనిషిని అలాగ ఇంటర్వ్యూ చేసి అలాగా చెయ్యొచ్చా మాయా?
చాలా తప్పది, చాలా తప్పది, చాలా తప్పది.
ఆ!
అతని మీద మన బ్రహ్మాండ కేసు వేయచ్చు, నెంబర్ కేసు వేయచ్చు మీద.
వద్దులేండి కేసు అది వద్దు, ఎందుకంటే అందులో మనకు తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారు కదా.
అవునండి.
నేను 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 ఫోన్ చేసి ఏంటి బ్రదరు ఎలాగనేసి నేను అడుగుతానులేండి.
అంటే అడగండి బ్రదరు.
అడిగి ఒకవేళ కాదంటే కనుక అప్పుడు నేను అయ్యగారితో చెప్తానండి, మీతో మాట్లాడతారు.
బ్రదర్, ఎందుకంటే బ్రదరు ఇప్పుడు మీకు ఏమైనా కష్టం ఉందనుకోండి, మేము ఉన్నాం కదా బ్రదర్. మీకు ఇప్పుడు ఏదైనా సమస్య వచ్చినా కష్టం వచ్చినా ఒకవేళ ఫైనాన్స్ ప్రాబ్లం వచ్చినా మేము ఉన్నాం వెనకాల, మీ ధైర్యం దమ్ము.
అవునండి అవునండి, అలాగండి అయ్యగారు, అలాగండి.
ఏమి భయపడకండి, ఎందుకంటే మనకున్న విశ్వాసం గొప్పది కదండి.
అవునండి అవునండి
ఎంతో పెద్ద సంఘం అంటే మీది, చక్కగా ఎన్నో ఎంతో విశ్వాసం ఉన్నారంట అని చెప్పి విన్నాను.
అవునండి. అయ్యగారు ప్రవీణ్ పాల్ అయ్యగారు 2 సంవత్సరాలు వచ్చారండి మా దగ్గరికి.
వచ్చారట, వివాహం కూడా ఆయన వచ్చాడు కదా, వివాహం ఆయన చేశాడట.
ఆ వివాహం కూడా అయ్యగారే చేశారండి.
అందుకని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు బ్రదరు ఏదైనా కష్టం ఉంటే మాతో పంచుకోండి.
అలాగే అండి అలాగే
నేను పెద్ద పెద్ద వాళ్ళంతా నాకు ఫ్రెండ్స్ అందరితో మాట్లాడతాను నేను.
అలాగేనండి అలాగే
మీరు ఎప్పుడు కలత చెందొద్దు, బాధపడొద్దు మీరు. అంటే సమస్యలు వస్తాయి రాకపో కానీ వాడు అధిగమించడానికి కూడా దేవుడే మార్గమిస్తారు మనకి.
అలాగేనండి అలాగేనండి అలాగేనండి. అవునండి. అలాగేనండి అలాగేనండి
మన పెద్ద కుటుంబం, మీరు మర్చిపోవద్దు, మధ్య చిన్న కుటుంబం కదా మనది.
అలాగేనండి అలాగేనండి
ఓకే, జాగ్రత్త బ్రదర్.
అలాగేండి అలాగేండి
నా నెంబర్ కూడా ఇస్తాను మీకు, ఎప్పుడు వెళ్తాను దాంతో మాట్లాడండి నాతో మీరు.
అలాగేండి అలాగేండి.
మావయ్య వస్తారు మనకి నెక్స్ట్ ఆగస్ట్ నెలలోని మనం సంస్థ మీటింగ్ వస్తారు. వద్దురు గాని మీరు ఒకసారి కలుతురు గాని.
వస్తాను వస్తాను వస్తాను.
హ్మ్. సరే మావయ్య, thank you.
జాగ్రత్త జాగ్రత్త.
అయ్యగారు.